వందల బోనస్ ఇంకా రాలేదు. దానికోసం ఖచ్చితంగా నేను అసెంబ్లీలో మాట్లాడి శాయశక్తితో ప్రయత్నం చేస్తానని సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా తరోడా గ్రామంకి వచ్చిన తర్వాత నర్సగౌడ్ గారు కానీ, రవి కానీ, ఇక్కడ ఉన్న సోదరులు ఇంత ఒకటేసారి ఇచ్చిండ్రు అంటే 5 సార్ల కంప్లీట్ ఒక 6 మంత్స్లో చేయమని చెప్పడం జరిగింది. చాలా కష్టం, ఎందుకంటే 180 ఊర్లు ఉన్నాయి. ఆ 180 ఊర్లు గ్రామ పంచాయతీలకు అన్ని విధాలుగా కొంత కొంత ఇసుక పడుతుంది. గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు, అందరికీ గుర్తున్నది. గవర్నమెంట్ చాలా కష్టాల్లో ఉన్నాయి. అయినా కూడా నేను ఖచ్చితంగా ఇక్కడ ఏదైతే గవర్నమెంట్ స్థలం ఉన్నది మీరు నాకు చూపింది, దానికి నేను వడ్ల మన ప్లాటు ఉన్నది ఇక్కడ ఏడన్నా వడ్ల ప్లాట్ ఏర్పాటు చేసి పర్మనెంట్గా మీకు దానికి సీసీ కూడా చేసేసి ఎప్పుడు కూడా ఉండాలి. ఈ పంట కాదు, వరి పంట అనుకోండి, శనగ అనుకోండి, జవార్ అనుకోండి, మనం ఏ పంట సాగు చేస్తాం అది ఖచ్చితంగా ఆడ మనం పెట్టడానికి సీసీ.